హాయ్ అండి అందరికీ. ఇంట్లో వెన్న ఎలా చేసుకోవాలో, ఎలా నెయ్యి చేయాలో ఈజీ పద్ధతిలో చేసుకోవచ్చండి. వీటికి ఎక్కువ బౌల్స్ కూడా అవసరం లేదు, ఎక్కువ కష్టం కూడా మేముండదు. చేసే టైం కూడా చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. ఒకసారి చూసేద్దాం రండి మా కిచెన్లోకి ఎలాగో. పాల మీద మీగడ వేయడానికి మాత్రం కొంచెం పొడవుగా ఉన్న బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకొని రోజు ఇట్లా పాల మీద వచ్చిన మీగడంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఎందుకంటే పొడవు ఉంటే ఈరోజు మీగడ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన రేపు కూడా వేస్తాం కాబట్టి కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. అందుకోసమని కొంచెం పొడవున్న బౌల్ అయితే తీసుకోవాలండి. ఇలా 4-5 రోజులు లేదంటే వారం వరకైనా ఇట్లా చేసుకోవాలి. నేనైతే వారం రోజుల నుండి ఇట్లాగే వేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా వారం రోజులు అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్తోని మన పెరుగు ఇట్లా తోడు వేసేసుకోవాలి. పెరుగు తోడు వేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి ఒక 5-6 గంటలైనా. ఇలా తోడేసిన తర్వాత మాత్రం ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టద్దు, బయటనే పెట్టేయాలి. అప్పుడే మంచిగా తోడుకుంటుంది మీగడంతా కూడా. ఇలా తర్వాత 6 గంటల తర్వాత చూడండి ఇలా మంచిగా తోడుకుంటుంది. నేను ఫోర్క్ స్పూన్తోని దీన్ని ఇట్లా కలుపుతున్నాను. ఫోర్క్ స్పూను లేదంటే బీటర్ ఉన్నా పర్వాలేదు, బీటర్తో అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా స్పీడ్ తొందరగా వస్తుంది. నేనైతే ఇదిగో ఫోర్క్ స్పూన్తోనే అంటున్నాను. ఎక్కడ కూడా నేను ఇది స్కిప్ చేయట్లేదండి. చూడండి స్పీడ్ అంటే స్పీడు, ఒక్క నిమిషం కంటే ముందే వెన్న తయారవుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అవుతుందో. ఇది మాత్రం నిజం, మీరు కూడా ట్రై చేయండి ఇట్లాగే. పెరుగు తోడేసిన తర్వాత మాత్రం బౌల్ని బయటనే పెట్టండి. అది మంచిగా తోడుకొని ఒక్క నిమిషం అంటే ఒక్కటే నిమిషం, ఖచ్చితంగా ఒక్క నిమిషంలోనే చూడండి ఇలా వెన్న తయారైపోతుంది. ఇదేనండి మీకు నేను ఇచ్చే చిన్న ట్రిక్. ఇలా దానిపైన అన్నీ కూడా నీళ్ళు వేసేసి ఇప్పుడు మనం అంతా కూడా వెన్న పైకి వస్తుంది కదా, అదంతా కూడా తీసేసుకోవడమే. ఇంకా ఇలా నీళ్ళు పోసేసిన తర్వాత చూడండి చేత్తో మొత్తం కూడా ఇలా నీళ్ళన్నీ పిండేస్తూ ఇలా తీసేసుకోవాలి. నీళ్ళు వేస్తే ఏమవుతుందంటే అది వెన్న అనేది ఇంకా మంచిగా పైకి తేలుతుంది, కొంచెం ఈజీగా తీసుకువస్తుంది అన్నట్టు. అందుకోసమని కొన్ని వాటర్ వేసాను. తర్వాత అలా వాటర్ అన్నీ కూడా మళ్ళీ మిగిలిపోతాయి. ఇలా మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దీంట్లో కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ దీన్ని కొంచెం కడగాలి. కడిగితే ఏమవుతుందంటే లోపల కొంచెం పొట్టు లాంటిది ఉంటుంది. ఆ పొట్టు అంతా కూడా పోతుంది. ఆ పొట్టుంటే వెన్న వేడి చేస్తున్నప్పుడు నెయ్యిలో అడుక్కు చేరి అదంతా మాడిపోయి నెయ్యి కూడా కొంచెం మాడిపోయిన వాసన వస్తుంది. చూడండి, అదిగో పొట్టు వెన్నలాగే అనిపిస్తుంది, కానీ అది వెన్న కాదు. తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి దీన్ని పొయ్యి మీద పెట్టేసి వేడి చేసుకోవడమేనండి. నెయ్యిని ఇలా చేసేసుకోవాలి. ఒకటి ఇది వేడి చేస్తున్నప్పుడు కూడా అస్సలే హైలో పెట్టద్దు, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇది కొన్ని కొన్నిసార్లు పొంగిపోతుంది, అందుకోసమని సిమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైనల్గా ఒక 10-15 మినిట్స్ అయితే పడుతుంది. మనం తీసుకున్న వెన్న క్వాంటిటీని బట్టి టైం పడుతుంది. ఫైనల్గా అయితే ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా అవుతుంది. దీని అంతా కూడా మన టీ ఫిల్టర్తోని మొత్తం కూడా వడబోసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పైన గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you అండి ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు.